Hi friends, welcome to my channel. నా సబ్స్క్రైబర్స్కి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరు పేరున. మన వాళ్ళే అనుకొని మన గురించి చెప్పినప్పుడు వాళ్ళు మనతో ఎలా ఉంటారో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఎంత కష్టం వచ్చినా ఒక్కదానివే, నువ్వొక్కదానివే పోరాడాలి. నీ కష్టాలు వచ్చి ఎవరో తీరుస్తారు, ఎవరో నీకు హెల్ప్ చేస్తారు అనుకోవడం నీ భ్రమ. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీ గురించి నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎన్ని కష్టాలు పడి ఉంటావు, నువ్వు ఎన్ని బాధలు భరించి ఉంటావు, ఇప్పుడు ఎందుకు ఓడిపోతున్నావు, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు, ఇప్పుడు ఎందుకు ఎవరో వచ్చి నీకు హెల్ప్ చేస్తారనుకుంటున్నావు? ఎవ్వరూ రారు. నీ కష్టం ఎప్పుడు నువ్వే భరించాలి. ఆ కష్టంలో నుంచి నిన్ను నువ్వే అర్థం చేసుకోవాలి. అంతేకాని వాళ్లకు వీళ్లకు నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరితో చెప్పొద్దు. ఏదో ఒకరోజు నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ని నీ వీక్నెస్గా నిన్ను యూస్ చేసుకుంటారు. నీ కష్ట టైంలో వాళ్ళు ఇంకా కాకుల్లా నిన్ను పొడుచుకు తినటానికి ప్రయత్నిస్తారే తప్ప నీ గురించి అసలు ఆలోచించరు. అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు పిచ్చి దానిలాగా. అవసరం లేదు. నీ గురించి నువ్వు బ్రతుకు. నీ నిజాయితీ ఏంటో నీకు తెలుసు. 10 మందికి చెప్పాల్సిన అవసరం లేదు. నా సమాధానం మీకు కొంచెం కటువుగా ఉంటుందేమో కానీ మిమ్మల్ని బుజ్జగించాల్సిన అవసరం లేదు. నిజం నిష్ఠూరంగా ఉంటుంది. మీ జీవితంలో మీకు చాలా సమస్యలు ఉన్నాయి. లేదు, మీకు మానసిక సమస్యలు ఉన్నాయా? వాటికి మీరే కారణం. పరిణితి లేని మనస్తత్వం, అచంచల ఆలోచనల నిర్ణయాల నుండి నేర్చుకోవడం, ఎప్పుడు వెలితి గెలుపు మాత్రమే ఆశించడం, ఇవే మీ సమస్యలకు కారణాలు. మనిషి ఓడిపోవడం సహజం, అనారోగ్యం సహజం, మానసిక వేదన సహజం, ఇంట బయట అర్థం చేసుకోని వారు ఉండడం సహజం, ప్రపంచం మీకు ఎదురు తిరిగి ఉండడం సహజం, మోసపోవడం సహజం, మిమ్మల్ని ఎవరూ పట్టించుకోకపోవడం సహజం. అయితే మీ గొప్పతనం ఏమిటి? అన్నీ సమకూరితే, పేకాటలో ముక్కలు పడితే కుక్క కూడా ఆడుతుంది. ముక్క సరిగా పడనప్పుడు కూడా ఆడడం రావాలి. జీవితాన్ని యుద్ధంలా కాకుండా క్రీడారంగంలా చూస్తే గెలుపు సహజం అనే విషయం తెలుస్తుంది. ప్రతి విషయం నుండి కొత్తగా నేర్చుకోవడం తెలుస్తుంది. సమస్యలను పరిష్కరించుకోవడం తెలుస్తుంది. మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవడం అంటే కేవలం ఛాతీ నిండా ఊపిరి పీల్చుకొని నేను విన్నర్, నేను విన్నర్ అనుకోవడం కాదు.
పనులు కూడా చేయాలి. ఇవాళ మనకి కావాల్సింది మోటివేషన్ స్పీచ్ కాదు, ప్రాక్టికల్ పర్సనల్. ఎక్కడ ఏది అవుతుందో అవ్వదో కూడా తెలుసుకోవాలి. గెలుపు నుండి ఓటమి, ఓటమి నుండి గెలుపు సిద్ధపడాలి తప్ప బాధపడితే ఏమీ ఉండదు. బాధ లేకుండా ఎవ్వరు ఉండరు. అలా ఉండొద్దు అని కూడా చెప్పను. కానీ తొందరగా అందులో నుండి బయటపడి కొత్త దారి వెతకండి. అందరి జీవితం ఒకేలా ఉండదు. కొందరికి జీవితంలో అన్నీ ఈజీగా లభిస్తాయి. మరికొందరికి ఏది సులభంగా లభించదు. అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని నీ దృఢ సంకల్పంలో చాలా రోజులు నువ్వు ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉండాల్సి రావచ్చు. నీ తోటి వారే నువ్వు వేస్ట్, ఎందుకు పనికిరావు అనొచ్చు. ఇప్పటికైనా ఏదైనా పని నేర్చుకో అని సలహా ఇవ్వచ్చు. కానీ నువ్వు ఖాళీగా ఉన్నంత మాత్రాన నీ జీవితం ఖాళీ అయిపోయినట్లు కాదు. గొప్ప గొప్ప విషయాలకు సమయం పడుతుంది. కొన్నిసార్లు ఖాళీగా ఉండటం కూడా మంచిదే. ఈ సమయంలో నిన్ను నువ్వు అర్థం చేసుకోవటానికి సమయం దొరుకుతుంది. ప్రపంచాన్ని నీదైన కోణంలో చూసే సామర్థ్యం లభిస్తుంది. జీవితం అంటే ఏమిటో నీకంటే బాగా ఎవ్వరికీ తెలియకపోవచ్చు. ప్రతి మనిషిలో ప్రతిభ ఉంటుంది. కానీ ఆ ప్రతిభను వాడుకునే అవకాశం కోసం వేచి చూడాలి. అప్పటి వరకు ఆ వచ్చే అవకాశంపై ఒక కన్నేసి ఉంచాలి. మీ పనులు చేసుకుంటూ ముందుకు సాగాలి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది మారుతుంది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లవచ్చు. ఈరోజు మీరు చాలా తిరస్కారాలకు గురి అయిన వారు కావచ్చు. కానీ రేపంటూ ఒకరోజు వస్తుంది. మిమ్మల్ని తిరస్కరించిన వారే మీకు పూలబాట అవ్వచ్చు. మీ దశ ఒక్కసారిగా మారొచ్చు. ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక యువకుడు క్రీడల్లో చాలా ముందుండేవాడు. అతని ఆట తీరుతో మంచి క్రీడాకారుడిగా ఎదుగుతాడు. కానీ విధి వెక్కిరించి ఒక యాక్సిడెంట్లో తన కాలును పోగొట్టుకున్నాడు. దీంతో తనకు ఎంతో ఇష్టమైన క్రీడకు దూరం అవుతాడు. ఇక అతని జీవితం వ్యర్థం అని భావిస్తాడు. కొన్నాళ్ళు గడుస్తాయి. తన జీవితంపై తన ఆలోచనలని ఒక బ్లాగ్లో రాసుకుంటూ పోతాడు. తాను సాధించిన విజయాలు, తను జీవితంలో కింద నుంచి ఎలా ఎదిగాడు అనేది రాస్తుండగా తనకు తానే స్ఫూర్తి పొందుతాడు. ఈ క్రమంలో ఆ బ్లాగ్ చూసిన ఎంతోమంది కూడా స్ఫూర్తి పొందుతారు. తనకు అభిమానులుగా మారిపోతారు. అనతి కాలంలోనే తన బ్లాగ్ పాపులర్ అవుతుంది. ఆ కథ స్ఫూర్తిగా ఎన్నో కథనాలు వస్తుంటాయి. అతన్ని క్రీడా సంఘం వారు పిలిచి జట్టుకు స్ఫూర్తి నింపేలా మెంటర్గా నియమిస్తారు. మళ్ళీ అతడి కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. ఒకప్పుడు క్రీడాకారుడిగా తన గెలుపును మాత్రమే సంబరాలు చేసుకునే ఆ యువకుడు ఆ తరువాత ఒక జట్టులో స్ఫూర్తి నింపుతూ వారి విజయంలో భాగం అవుతాడు. విధిని సైతం ఎదిరించిన విజేతగా జీవితంలో నిలుస్తాడు. ఈ కథను బట్టి తెలిసిందేమిటి? జీవితంలో అంతా అయిపోయింది అని భావించవద్దు. ప్రతి ముగింపు మరో కొత్త ప్రారంభానికి నాంది. జీవితంలో ఏది జరిగినా అంతా మన మంచికే అని ముందుకు సాగాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి friends. Thank you for watching.